మేము ఆటో డ్రైవర్గా మంచి చేసుకొని ఇరవై ఆరు వేల చెక్కును మన పార్టీకి అందిస్తున్నాం. మా ఆటో వాళ్ళ తరఫున, మన పార్టీ తరఫున మీరు బాగా కొట్లాడారు, ఇంకా కొట్లాడాలి. మా సమస్య పరిష్కారం వరకు మా ఎమ్మటి మీరు ఉండాలా, మీ ఎమ్మటి మేము ఉంటాం.
మీ సమస్య పరిష్కారం కాబట్టి కాంగ్రెస్ పోవాలి.
WARANGAL సభ కూడా మేమంతా వేలాదిగా తరలి వస్తున్నాం అన్న.
అందరు పెడితే
WARANGAL కూడా మీకు.
రైట్, ఇది ఒక్క నిమిషం. ఈ ఈ డబ్బులు మాకు వద్దు, ఎందుకంటే పార్టీ మీకు సాయం చేయాలి. చనిపోయిన వంద వంద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు మేము సాయం చేస్తాము. మీరు మాకు ఇది చాలు, మీరు ఇచ్చింది చాలు, మీ మద్దతు చాలు, సంఘీభావం చాలు, మీరే పెట్టుకోండి. పార్టీ తరఫున ఆటో డ్రైవర్లకు మేము అండగా ఉంటాం. ఆ చనిపోయిన కుటుంబాలకు కూడా మేము సాయం చేస్తాం. మీరు మీరు ఒకటి పెట్టుకోండి ఆ చనిపోయిన వాళ్ళ లిస్టు, ఎందుకంటే ప్రభుత్వానికి నేను అసెంబ్లీలో కూడా చెప్పిన, పట్టించుకోలేదు, స్పందిస్తలేరు. ఆ చనిపోయిన కుటుంబాలకు మా పార్టీ తరఫున తప్పకుండా రేపు ఎల్లుండి నేను అనౌన్స్ చేస్తాను. సార్ని అడిగి మేము నిలబడతాం తప్ప మీ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం. మీరు మీరు చెప్పిన మద్దతు చాలు మాకు.
మారనా.
లోపల పోదాం బయట. హడావుడి.